సాహిత్యం హృదయానికి ఆనందాన్నివ్వడమనే కాదు, జీవన గమనంలో కరదీపికగా నిలిచి మార్గదర్శనం చేస్తున్న ఈ సుభాషితాన్ని విందాం.
ఆధునిక కాలంలో మనమందరం కూడాను ఒక భావ సంఘర్షణలో ఉన్నాం. ఏంటి ఆ భావ సంఘర్షణ? పెద్దవాళ్లేమో పాతది చాలా మంచిది అని చెప్తున్నారు, ఓల్డ్ is gold అని చెప్తూ ఉన్నారు. అరచేతిలో వైకుంఠం అన్న విధంగా మనమేమో స్మార్ట్ ఫోన్ యుగంలో బ్రతుకుతూ ఉన్నాం. మరి కొత్తది తీసుకోవాలా? కొత్త మంచిదా? పెద్దలు చెబుతున్నట్లు పాత మంచిదా? సమకాలీన ప్రపంచాన్ని దృష్టిలో ఉంచుకొని కొత్త మంచిదా? ఏం చెయ్యాలి? పాతది చెయ్యాలా, కొత్తది చెయ్యాలా? పాతదానికి అలవాటు పడితేనేమో మనం ప్రస్తుత కాలంలో లేము అన్నట్లుగా మనల్ని చూస్తారు. మొత్తం కొత్త కొత్తగానే జీవిస్తూ ఉంటే అరే వీళ్ళు పాతదే మర్చిపోయారు అని అంటారు. ఇలాంటి ద్వైదీ భావంలో, ఇలాంటి సంఘర్షణలో మనం ఏం చెయ్యాలి? పాత విషయాలను ఆచరించాలా, కొత్త విషయాలని ఆచరించాలా? ఈ సందేహం మనకే కాదండోయ్, 2000 సంవత్సరాల క్రితమే ఓ మహాకవికి వచ్చింది. ఆ మహాకవి మరెవరో కాదు, కవికుల గురువుగా వాసికెక్కినటువంటి కాళిదాస మహాకవి. వినయానికి అసలు సిసలైన చిరునామాగా చెప్పబడేటువంటి కవిశేఖరుడు కాళిదాస మహాకవి. ఆ కాళిదాస మహాకవి చెప్తూ ఉన్నాడు, పురాణమిత్యేవ నసాధు సర్వం నచాపి కావ్యం నవమిత్యవద్యం సంతః పరీక్ష్యాన్యతరద్భజంతే మూఢః పరప్రత్యయనేయ బుద్ధిః. కొత్త పాతలలో దేనిని ఆచరించాలి అన్న సందేహానికి, ఆ ప్రశ్నకి సమాధానాన్ని ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు కాళిదాస మహాకవి. పురాణం ఇత్యేవా నసాధు సర్వం, పాతదైనంత మాత్రాన అంతా మంచిది కాదు. వేల సంవత్సరాల యొక్క మన చరిత్రలో ఇతిహాసపు చీకటి కోణంలో ఉన్నటువంటి అన్ని విషయాలు మంచివి కాదు, పాత అంతా మంచిది కాదు. అలాగే నచాపి కావ్యం నవమిత్యవత్యం, ఇక్కడ కవిగారు కావ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పినా కొత్తదైనంత మాత్రాన ప్రతిదీ ఉపయోగపడంది కాదు. పాతదే అంతా మంచిది, కొత్త దాంట్లో అసలు ఏమీ లేదు, మనకు ఉపయోగపడనటువంటిది అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. సంతహ అంటే మంచివాళ్ళు, ఉత్తములైనటువంటి వాళ్ళు, ఉత్తమమైనటువంటి ఆలోచనల్ని అందిపుచ్చుకున్నటువంటి వాళ్ళు. పరీక్ష, స్వయంగా ఆలోచిస్తారు, ఇది మంచిదా కాదా.
ఈ పనిని చెయ్యడం వలన సామాజిక ప్రయోజనం ఏమైనా ఉన్నదా? ఈ పని చెయ్యటం వలన ఇతరుల యొక్క మనస్సు నొచ్చుకోకుండా ఉంటుందా అని ఆలోచించి మంచి ఏదైతే ఉన్నదో దానిని స్వీకరిస్తారు. స్వయం పరీక్ష, తమకు తామే సొంతగా ఆలోచించి ఆ సందర్భంలో ఉన్నటువంటి విషయాలని చక్కగా చూసి అటు పాత కావచ్చు లేదా ఇటు కొత్త కావచ్చు, కొత్త పాతల్ని బాగా ఆలోచించి బేరీజు వేసి మంచిని తీసుకుంటారు. కొత్త పాతల మేలు కలయిక అనవచ్చు దీనినే. అంతే కదా, పాత నుంచి అందిపుచ్చుకొని అలాగే కొత్త దాన్ని కూడా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. కొత్త పాతల మేలు కలయికగా జీవించినటువంటి నాడు మనం అనేక విషయాలని సులభంగా అందిపుచ్చుకోగలుగుతాం. ఇవాళ అంతర్జాల మాధ్యమంలో అధ్యయనం సాగుతున్న ఆధునిక కాలంలో కదా మనం బ్రతుకుతూ ఉన్నాము. స్మార్ట్ ఫోనుని వాడద్దు అన్నంత మాత్రాన మీరెవరైనా వాడకుండా ఉండగలరా? ఏదో ఒక పని మీద తప్పనిసరిగా వాడతారు. అయితే ఆ కొత్త దానిని మంచి కోసం, చక్కటి విజ్ఞాన విషయాలను నేర్చుకోవటం కోసం, ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా మనలో ఆధ్యాత్మిక తత్వాన్ని మనం అందిపుచ్చుకునేందుకు ఉపయోగించుకోవచ్చు. అంటే మంచి కోసం ఉపయోగించుకోవాలి. కొత్త పాత ఈ రెండింటి యొక్క మంచి కలయికని మనం సాధించగలగాలి. నిజ జీవితంలో మనం అనేక రకాలైనటువంటి వస్త్రాలని ధరిస్తూ ఉంటాం. భిన్న భిన్నమైనటువంటి రంగాలలో పనిచేస్తున్నటువంటి వారు ఆయా రంగాలకు అనుగుణంగా దుస్తులు ధరిస్తారు. జీన్స్ ధరిస్తూ ఉంటారు కొందరు ఇవాళ యువకులందరూ కూడాను ఆధునిక కాలంలో. నువ్వు జీన్స్ ధరించినా సరే నీ భారతీయత అనేటువంటి జీన్స్ను నువ్వు మర్చిపోకూడదు. దానిని చక్కగా నువ్వు అందిపుచ్చుకోవాలి. ఆ విధంగా మనం ఆలోచించగలగాలి. ధరించేటువంటి వస్త్రంలోనైనా మనం ప్రయోగించేటువంటి అస్త్రంలోనైనా కొత్త పాతల మేలు కలయికని మనం సాధించాలి. మంచి వ్యక్తి ఇలానే చేస్తాడు. మీరందరూ కూడాను చక్కటి సుభాషితాలను నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు కాబట్టి మీరు కూడా ఇలానే చేస్తారు. మరి మూర్ఖులు ఏం చేస్తారండి, మూఢులు ఏం చేస్తారండి అంటే పరప్రత్యయనేయ బుద్ధి. ఇతరులు ఏం చెబితే దానినే బలంగా నమ్ముతారు. తమ బుద్ధి అంటూ ఏమీ వాడరు. పలానా వాళ్ళు చెప్పారు ఇది మంచిది, పలానా వాళ్ళు చెప్పారు ఇది ఉపయోగపడదు, ఇది కొత్తది పనికిరాదు, ఇది పాతది బాగుంటుంది, పలానా వాళ్ళు చెప్పారు అంతే. విచక్షణా జ్ఞానం, వివేకం అనేటువంటిది లేకుండా ఉంటారు. ఆ వివేకం అనేటువంటిది చాలా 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 అవసరం.
భారతీయ ప్రాచీన విద్యా విధానంలో వివేకానికి ఎంతో ప్రాధాన్యం ఉన్నది. విద్య ద్వారా మనిషిలో వివేకం కలగాలి అని మన పెద్దలు మనకి చెప్పారు. మరి అటువంటి వివేకాన్ని మనం అందిపుచ్చుకొని కొత్తలోనూ పాతలోనూ ఉన్నటువంటి అసలు తత్వాన్ని తెలుసుకొని మనం ఆచరించాలి. కాబట్టి కొత్త పాతల యొక్క మేలు కలయికని సాధించాలి అని కవికుల గురువు కాళిదాస మహాకవి చెప్పినటువంటి విషయాన్ని మనం చక్కగా అర్థం చేసుకొని ఆచరిద్దాం. ఇటువంటి ఉన్నతమైన భావాన్ని తెలియచేసినటువంటి సుభాషితాన్ని చక్కగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ నేర్చుకునేటువంటి ప్రయత్నంలో అరే సంస్కృతంలో ఉన్నాయి మేము ఎలా నేర్చుకోవాలి అని మీరు అనుకోవాల్సిన పని లేదు. అభ్యాసానుసరి విద్య, అభ్యాసం చేస్తూ ఉంటే చక్కగా ఏ విషయమైనా కూడాను అలవడుతుంది. ఈ సుభాషితాన్ని నేర్చుకుందాం. పురాణమిత్యేవ న సాధు సర్వం న చాపి కావ్యం నవమిత్యవద్యం సన్తః పరీక్ష్యాన్యతరద్భజన్తే మూఢః పరప్రత్యయనేయబుద్ధిః.
చూశారుగా, రమణీయమైన సంస్కృత సుభాషితాల్లో కమనీయమైన భావాలున్నాయి. ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందించే ఆణిముత్యాల్లాంటి సుభాషితాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఆ సన్మార్గంలో మనము ప్రయాణించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.